Audio Jungle.
ఈ వసతి గృహంలో ఉన్న ఈ బాలురందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి, అలాగే ఫుడ్ దగ్గర కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే వాసు గారు గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీకు ఏదో ఫండింగ్ తోటి మీకు ఈ బాత్రూమ్లు అన్నీ తయారు రెడీ చేసి పెట్టడం, అసలు బాత్రూమ్ డోర్లు లేవు, లోపలికి వెళ్తే దుర్గంధం, అతి దారుణంగా ఉండే పరిస్థితుల్లో ఈ పిల్లలు ఇక్కడ జీవనోపాధి కొనసాగించే పరిస్థితి. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు వెంటనే స్పందించి గతంలో మన ఈ బాలికల బాలురు బాలికలు ఇద్దరు కూడా, అంటే ఇక్కడ బాలురు వసతి గృహం, అలాగే మన గణేష్ చౌక్ దగ్గర బాలికల వసతి గృహంలో కూడా వాళ్ళకి కూడా ఆడపిల్లలు కూడా డోర్లు లేని బాత్రూములు కూడా ఉండే పరిస్థితి, వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. ఇవన్నీ గ్రహించి మనం ఏదో చేయాలని చెప్పి గతంలో మనం చూసాం, హామీ ఇచ్చామని గవర్నమెంట్ నెగ్గిన నెల రోజుల్లోనే వారికి కిమ్స్ హాస్పిటల్ వారి ద్వారా సుమారుగా పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మూడు ఫ్లోర్లకి సుమారు ఇరవై ఎనిమిది బాత్రూమ్లు కొత్త అన్నీ కూడా మార్చడం జరిగింది, నీట్గా తయారు చేయడం జరిగింది. అలాగే బాలికల వసతి గృహంలో కూడా పద్దెనిమిది నుంచి ఇరవై బాత్రూమ్లు వాళ్ళకి కట్టించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే గత ప్రభుత్వంలో ఎంపీ భరతరామ్ గారు బీసీ, అలాగే మినిస్టర్ బీసీ సంక్షేమానికి చేసిన మినిస్టర్ గారు చెల్లుబోయిన వేణు గారు ఆయన బీసీ, ఇద్దరు బీసీ నాయకులు ఉండి ఒక మినిస్టర్ ఒక ఎంపీ ఉండి కూడా ఇలాంటి దుర్భర స్థితిలో ఉన్న బాలికలు కానీ బాలను కా బాలులు కానీ పట్టించుకోకుండా లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఆదరించకుండా ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో వదిలేశారంటే వాళ్ళని ఏమనాలో అర్థం అవ్వట్లేదు. ఇవాళ బీసీల గురించి మాట్లాడే హక్కు అర్హత వైసీపీ నాయకులు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మనం ఏదో షో చేసి రాజమండ్రిని అంతా మసిగేసి మాదిరిగా చేసి పెయింట్లు వేసి అయ్యేసి వేసి బయట ఇప్పుడు అంతా కూడా షో చేశారు తప్ప డబ్బు ఏదైతే వస్తుందో వాళ్ళకి ఏదైతే స్వలాభం లబ్ధి పొందుతుందో అదే చూశారు తప్ప ప్రజలకు కావాల్సిన ఏమీ కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయచ్చు. అలాగే క్వారీ మార్కెట్లో అక్కడ చాలా దారుణంగా అక్కడ ఏంటది డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ ద్వారంగా జంతువులు చచ్చిపోయినా కూడా వేసి ఆ చుట్టుపక్కల ప్రజలు అక్కడ ఏమీ బతకడానికి లేకుండా ఆ వాసనలోనూ ఉన్నాయి కూడా పట్టించుకోకుండా, ఇలాంటివి ఏం పట్టించుకోకుండా, ఎక్కడ బీసీలు ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా గత ప్రభుత్వం చేసింది. ఇవాళ గవర్నమెంట్ వచ్చిందంటే కూటమి ప్రభుత్వంలో వాసు గారు ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే లిస్టు ప్రకారంగా గతంలో ఇబ్బందులు ఏమన్నా కూడా ఒక్కొక్కటి ఒకటి చేసుకెళ్ళడానికి ఆయన ముందుకు వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత నుంచి కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టించినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్దపీట వేసి, అలాగే రిజర్వేషన్లు కూడా బీసీలు కల్పించి ముందుకు తీసుకెళ్ళిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే పందాలో చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకి ఏం కావాలి, ఇది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఈ మెనూ కూడా భోజనాల మెనూ కూడా అప్పుడే ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేసి పిల్లలకి ఈ రకంగా ఫుడ్ పెట్టాలి, ఇది మెనూ పెట్టాలి, దీని ప్రకారంగా వారం పూర్తిగా ఏదైతే మనం బయట భోజనాలు పెడుతున్నామో అది మనకి బయట మెనూ పెట్టి మెనూ ప్రకారంగా కంటిన్యూ చేయాలని, అలాగే కాయగూరలకు కానీ ఇతర ఇతర వస్తువులు కూడా అన్నీ కూడా ఫ్రెష్ వాడాలని చెప్పి ఒక సిస్టమ్ అంటూ తెలుగుదేశం పార్టీలో నడిపించారు. అలాగే మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ బిల్డింగ్లు మూడు ఫ్లోర్లు కూడా కట్టడం జరిగింది. ఇది ఇలా ఇది ఇది ఎలాంటి పరిస్థితుల్లోనూ గత ప్రభుత్వం అంతా కూడా మేము బీసీకి వచ్చేసాం ఇచ్చేసాం అని చెప్పడం చాలా దౌర్భాగ్యం. ఇక మీదట బీసీల గురించి కానీ, బీసీల సంక్షేమం గురించి కానీ, బీసీల అభివృద్ధి గురించి కానీ మాట్లాడే హక్కు వైసీపీ పార్టీకి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఆదిరెడ్డి కుటుంబం ఏదైతే చెప్పిందో ఆ విషయాలన్నీ కూడా త్వర త్వరగా రాజమండ్రిలో ప్రతిదీ కూడా ఆయన నెగ్గినప్పటి నుంచి కూడా ఆదిరెడ్డి వాసు గారు జనాల్లోనే ఉండడం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో కనీసం బీసీలకి టాయిలెట్లు కూడా కట్టలేని పరిస్థితిలో ఇలా ఐదు సంవత్సరాల్లో నడిపించారంటే ప్రభుత్వాన్ని ఏ విధంగా ఉన్నదో జనాలందరూ కూడా అర్థం చేసుకున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి ఎప్పుడూ కూడా ఇవ్వలేని మెజార్టీ ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై వేల పైచిలుకుతో నెగ్గించారంటే అది కేవలం ఆదిరెడ్డి కుటుంబం మీద ఉన్న అభిమానం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే బీసీల పక్షపాతి అని అందరికీ తెలుసు. ఆ విధంగా ఇక్కడ ఇంకా నిధులు మంజూరు కాకపోయినా త్వర త్వరగా స్వచ్ఛంద సంస్థలతో ఇలాగే డోనర్లతో మాట్లాడి ఇక్కడ పిల్లల మీద అవస్థ పడకూడదని గవర్నమెంట్ వచ్చిన రెండు రోజులకే ఆయన ఎమ్మటే స్పందించి ఈ ఇరవై రోజుల్లో వీళ్ళకి బీసీ హాస్టల్ పిల్లలకి తగు సౌకర్యాలు కల్పించిన ఆదిరెడ్డి వాసు గారికి బీసీల తరపున మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అధికారం వచ్చింది, బీసీలందరూ కూడా స్వర్ణయుగం మొదలైంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది కూడా ఇక్కడ పిల్లలకి ఇక్కడే కాదు రాజమండ్రి సరౌండింగ్లో ఏ ఇబ్బందులు వచ్చినా సరే ఆదిరెడ్డి కుటుంబం ముందుంటుంది. అలాగే ఆదిరెడ్డితో పాటు మేము అందరం కూడా బీసీలు అందరం కూడా ఆయనతోనే ఉన్నాం అని మొన్న ఎలక్షన్లో అందరూ కూడా ఒకే తాటిపైకి చూపించి భారీ మెజార్టీతో నెగ్గించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆదిరెడ్డి వాసు గారు ముందు ముందు ఏ ఇబ్బందులు లేకుండా రాబోయే రోజుల్లో పుష్కరాల్లో కూడా బాగా పనిచేస్తారని, అలాగే ఇప్పటి నుంచే కూడా ఆ విధంగా ఆదిరెడ్డి వాసు గారు అడుగులు వేస్తున్నందుకు ఆయనకు మళ్ళా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.